హోండా యాక్టివా స్కూటీ అండి. దాని ధర తెలిస్తే ఎగిరి గంతేస్తారంటూ ఒక అప్డేట్ ఇస్తూ ఉన్నారు. ఏంటిది, ఎందుకు ధర మీద అంత అబ్బ అప్డేట్ ఇస్తారనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. హోండా యాక్టివా ధరపై జిఎస్టీ తగ్గింపు కారణంగా వినియోగదారులు సౌకర్యం కలిగింది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమలైన జిఎస్టీ టూ పాయింట్ ఓ ప్రకారం త్రీ ఫిఫ్టీ సీసీ వరకు ఉన్న టూ వీలర్లపై పాత ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీని పద్దెనిమిది శాతానికి తగ్గించారు. దీని ఫలితంగా దేశవ్యాప్తంగా టూ వీలర్ ధరలు తగ్గాయి. ఈ తగ్గింపు Honda motor cycle and scooter India యొక్క పాపులర్ స్కూటర్ యాక్టివా మోడల్పై కూడా వర్తించనుంది. హైదరాబాదులో Honda Activa six G one ten C C model ధర సుమారుగా ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయలు తగ్గి ఇప్పుడు ఎక్స్షోరూమ్ ధర డెబ్బై నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ఉన్నది. Activa one T one twenty five model ధర సుమారుగా ఎనిమిది వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయల వరకు తగ్గి, ప్రత్యేక ఎడిషన్లు, ముఖ్యంగా ఇరవై ఐదు ఇయర్ యూనివర్ యూనివర్సిటీ ఎడిషన్ మొత్తం పన్నెండు వేల వరకు తగ్గింపుతో అందుబాటులో ఉన్నాయి. ఈ తగ్గింపు వినియోగదారులకు పెద్ద ఉత్సాహాన్ని కలిగించింది అని చెప్తున్నారు. హైదరాబాద్లో షోరూములను జిఎస్టీ తగ్గింపు తర్వాత కొనుగోలుదారుల రాక పెరుగుద్దని చెప్తా ఉన్నారు. నవరాత్రి, దీపావళి పండుగల సమీపంలో ఇది మరింత ఆకర్షణీయంగా మారింది. డీలర్లు పదివేల రూపాయల డౌన్ పేమెంట్తో ఇచ్చే స్కూటర్ ఆఫర్లు అందిస్తూ ఉన్నాయి. ఈఎంఐ పద్ధతిలో కొనుగోలు చేస్తే నెలకు సుమారు మూడు వేల రూపాయలు చెల్లించి రెండు మూడు సంవత్సరాల్లో మొత్తం చెల్లించవచ్చు అని చెప్తా ఉన్నారు. జిఎస్టీ తగ్గింపుతో టూ వీలర్ మార్కెట్లో అమ్మకాలు మళ్ళీ పెరగవచ్చు. ఇంధన ధరలు, మెటీరియల్ ఖర్చుల కారణంగా కొంతకాలం మందగించిన మార్కెట్ ఇప్పుడు తక్కువ ధరలతో మళ్ళీ ఆకర్షణీయంగా మారబోతా ఉంది. హోండా కంపెనీ వినియోగదారులకు ఈ ప్రయోజనాన్ని పూర్తిగా అందించాలని నిర్ణయించింది. కాబట్టి యాక్టివా మోడల్స్ మరింత చౌకగా లభించబోతా ఉన్నాయి. మొత్తంగా జిఎస్టీ తగ్గింపు వినియోగదారులకు టూ వీలర్ మార్కెట్కి మంచి ఊపు తెచ్చింది. నవరాత్రి, దీపావళి పండుగ సీజన్లో తక్కువ ఖర్చుతో మంచి స్కూటర్ కొనాలనుకుంటే ఇది సరైన సమయం. పాపులర్ స్కూటర్ హోండా యాక్టివా ఇప్పుడు మరింత చౌకగా అందుబాటులో ఉండబోతోంది. మరియు వ్యక్తిగత వాహనంగా కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది బాగైన అవకాశం అని చెప్తూ ఉన్నారండి.